Subscribe to our channel and press the bell icon for the latest updates.
Bad సెంటిమెంట్తో ఆసీస్కు కలవరం. T twenty world cup schedule వచ్చేసింది. వచ్చే ఏడాది నిర్వహించనున్న ఈ పోటీలకు Australia ఆతిథ్యం ఇవ్వనుంది. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మార్చి ఎనిమిది మధ్య మహిళల ప్రపంచ కప్ నిర్వహించనుండగా, అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పద్దెనిమిది మధ్య పురుషుల ప్రపంచ కప్ మ్యాచ్లు జరగనున్నాయి. మహిళల వరల్డ్ కప్ విషయానికి వస్తే ఓ బ్యాడ్ సెంటిమెంట్ Australia ను కంగారు పెడుతుంది. ఇప్పటి వరకు మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్కి ఆతిథ్యం ఇచ్చిన దేశమేదీ కప్ గెలవలేదు. తొలి ప్రపంచ కప్కు ఆతిథ్యం ఇచ్చిన ఇంగ్లాండ్ ఫైనల్ చేరింది, కానీ కప్ మాత్రం చేజార్చుకుంది. శ్రీలంక, బంగ్లాదేశ్, భారత్ కూడా వరల్డ్ కప్కి ఆతిథ్యం ఇచ్చిన సందర్భంలో గ్రూప్ దశలో టోర్నీ నుంచి వైదొలిగాయి. రెండు వేల పది, రెండు వేల పద్దెనిమిదిలో ఆతిథ్యం ఇచ్చిన వెస్టిండీస్ రెండుసార్లు సెమీఫైనల్ చేరింది, కానీ ఫైనల్ మాత్రం చేరుకోలేకపోయింది. ఓ రకంగా చెప్పాలంటే ఆతిథ్య జట్లకు ఇదో శాపంలా మారింది. Australia విషయానికి వస్తే ఇప్పటి వరకు ఆరు వరల్డ్ కప్లను నిర్వహిస్తే నాలుగు సార్లే కంగారులే గెలుపొందాయి. రెండు వేల పది పద్నాలుగు మధ్య వరుసగా నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్లను ఆసీస్ మహిళలు గెలుచుకున్నారు. ఆ జట్టులో ప్రతిభావంతులైన ఆటగాళ్లకు కొదవలేదు. రెండు వేల ఇరవై టీ ట్వంటీలో ఫేవరెట్గా ఆసీస్ బరిలోకి దిగనుంది. కానీ సొంత గడ్డ మీద Australia విజయాల రికార్డ్ ఆశాజనకంగా లేదు. ఈ పరిస్థితుల్లో Australia మహిళల జట్టు వరల్డ్ కప్ గెలుస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.